హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా చిన్నోనికి కృష్ణుని గెటప్ వేస్తున్నాము. స్కూల్లో గెటప్ ఇచ్చారు వీనికి, కృష్ణుని గెటప్ వేయమని వేస్తున్నాము. నాకైతే నా వల్ల అయితే కాదు వీడిని రెడీ చేయడం, అందుకే నేను మా అక్కయ్యని రమ్మన్నాను. మా అక్క వచ్చింది. మా అక్క వచ్చేసరికి నేను పారాణి కాళ్ళకు పారాణి పెట్టి రెడీ చేసి అయితే ఉంచాను. అంటే పారాణి పెట్టిన తర్వాత డ్రెస్ అయితే పోతుందని ఫస్ట్ డ్రెస్ వేసి తర్వాత పారాణి పెట్టి కొంచెం అట్లా కూర్చోబెట్టాను. అది ఆరిపోయిన తర్వాత అక్కయ్య వచ్చి మొత్తం మేకప్, అది మేకప్ పౌడర్ అవి ఇవి వేసి బొట్టు అయితే పెట్టేసింది. కళ్ళకు కాటుకైతే బాగా పెట్టించుకున్నాడు. కానీ తర్వాత అవన్నీ బొట్టు పెట్టేటప్పుడు కుచ్చుతుంది కుచ్చుతుంది అని అరవడం, అటు మెసలడం ఇటు మెసలడం, ఏవో బాగా షేకలు పడ్డాడు. ఫైనల్లీ అయితే మా అక్కయ్య మంచిగా నీట్గా రెడీ చేసింది. మా అక్కయ్య వాళ్ళ బాబు కూడా మా అక్కకు కొంచెం హెల్ప్ చేశాడు. ఇద్దరు కలిసి మంచిగా రెడీ చేశారు, మా అక్క మా అక్క వాళ్ళ బాబు. అక్కయ్యనే మొత్తం రెడీ చేసింది. కానీ మా వాడు ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పుడు వాళ్ళ మమ్మీకి. మంచిగా రెడీ చేసింది. తర్వాత వీడు ఫొటోస్ దిగమన్నా ఏడ్చుడు, నాకు వద్దు, పట్టీలు దిగి పట్టీలు పెట్టిన పట్టీలు తీయమని ఏడ్చిండు. తర్వాత ఇక మంచిగా కాసేపు ఉండి కాసేపు బుజ్జగించి తర్వాత మా అక్కయ్య నీట్గానైతే రెడీ చేసి ఫొటోస్ అవి ఇవి బాగా వచ్చేలా చూసింది. ఫైనల్గానైతే ఇట్లా అయిపోయిందండి, మంచిగా రెడీ చేసింది అక్కయ్య అయితే. మా పెద్దోనికి అయితే గెటప్ ఇవ్వలేదు, వానికి నార్మల్ డ్రెస్సే వేశాను. ఇక వాడు వేసుకోనానా, వానికి డ్రెస్ ఉంది వేసుకోమంటే కూడా నాకు ఏం వద్దు అని అన్నాడు. ఫైనల్లీ అయితే ఇలా ఉందండి గెటప్, చూసేయండి.